నా పేరు నరసింహ సార్. మాది విలేజ్ వచ్చి కొండన్నగూడెం, మండలం వచ్చి ఫరూఖ్నగర్, షాద్నగర్. ఈ సీడ్ అక్కడి నుంచే తెచ్చినాం సార్. జై హనుమాన్, జై శ్రీరామ్. పూలకు రేటు గిట్ట మంచి రేటు వస్తుంది సార్. సీడ్ గిట్ట బాగుంది. మంచి 6 ఫీట్లు 5 ఫీట్లు పెరిగింది సార్.
మార్కెట్లో బాగుంది.
మార్కెట్లో రేటు బాగుంది. కటింగ్లు గిట్ట 10 దాటిపోయింది సార్.
ఎన్నో కటింగ్ ఇది?
10వ కటింగ్ సార్. కలర్ గిట్ట బాగుంది సార్. ఎల్లో బాగుంది, రెడ్ బాగుంది సార్.
కనకధార సీడ్స్ వారి జై శ్రీరామ్ yellow marigold, village in Chanvalli, farmer పేరు అర్ధ ప్రభాకర్ రెడ్డి గారు. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్.
ఎల్లో బంతి తోట చూశారుగా. ఈ ఫామ్ వచ్చేసి చెన్వెల్లి. చూశారు కదా మీరు లైవ్లో వీడియోలో చూస్తున్నారు కదా. ఎల్లో కలర్ ఎంత అందంగా కనిపిస్తుందంటే అసలు చూస్తుంటేనే ఉండాలనిపిస్తుంది. మార్కెట్లో కూడా మంచి రేటు ఉంది. మంచి క్వాలిటీ, సైజు, కలర్ కూడా బాగుంది. సీడ్ పేరు వచ్చేసి జై శ్రీరామ్. కనకధార సీడ్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మాకు ఇంతకుముందు తెలియదు ఇలాంటి సీడ్ ఉందని. మేము ఎక్కడెక్కడనో తీసుకొచ్చి వేసాం, కానీ ఇంత మంచి సీడ్ ఉందంటే మేమే ఆశ్చర్యం పడుతున్నాం. సీడ్ మాత్రం బాగుంది. చూస్తున్నారు కదా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కాపు కానీ హైటు కానీ అన్ని విధాలుగా సీడ్ బాగుంది. ప్రతి ఒక్క రైతు ఈ సీడ్ వేయొచ్చు. మనకు అవైలబుల్లో ఉన్న షాప్లో దొరుకుతుంది, చుట్టుపక్కల ఉన్న షాప్లో కూడా దొరుకుతుంది. Number 1 quality, number 1 weight, number 1 colour, size అన్ని రకాలుగా వస్తుంది. కాబట్టి ఈ సీడు వేసుకోవచ్చు.